శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, చూడగానే నన్ను తాకు బిడ్డ, అద్భుతమైన వరాన్ని ఇప్పుడే ప్రసాదిస్తాను, ఊహించిన శుభవార్త వింటావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, జీవితంలో పరిచయాలు అనేవి చాలా చాలా అవసరమవుతాయి. కాబట్టి నువ్వు ఏ బంధాన్ని కూడా విడిపోకుండా కాపాడుకోవాలి. నీ మాట తీరును బట్టి, నీ యొక్క చేతలను బట్టి నీ యొక్క బంధాన్ని నిలుపుకోవడం అనేది ఉంటుందమ్మా. డబ్బు కోసమా లేదా పేరు ప్రతిష్టల కోసమా మీ అన్న వాళ్ళని ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు. ఎందుకంటే డబ్బు ఎప్పుడైనా సరే సంపాదించుకోవచ్చు. పేరు ప్రఖ్యాతులు పోతే నీ నిజాయితీ మీద తప్పక తిరిగి వస్తాయి. కానీ తిరిగి బంధ బంధాలు, బంధుత్వాలు ఎప్పుడు కూడా దూరమైనవి మళ్ళీ కలవు బిడ్డ. ఒక్కసారి నీ దగ్గర ఉన్న నమ్మకాన్ని ఎప్పుడు కూడా కోల్పోవద్దు. నీ యొక్క మంచి పేరును తుడిచిపెట్టుకుపోయేలా నువ్వు ఎప్పుడు కూడా ప్రవర్తించవద్దు. నీకు నలుగురు ఉండాలంటే ఖచ్చితంగా నీ యొక్క మాట తీరు అంతా కూడా మంచిగా ఉండాలి. గతమంతా మంచి జరిగింది, వర్తమానం కూడా మంచి జరుగుతుందని నమ్మకం పెట్టు బిడ్డ. అప్పుడే నీ యొక్క ఆలోచన, నీ యొక్క భవిష్యత్తు అంతా కూడా మంచిగా ఉంటుంది. నువ్వు ఏం పోగొట్టుకున్నావని అంతలా దుఃఖిస్తున్నా చెప్పు. నువ్వు దేనికి ప్రతి దానికి కూడా ఎందుకమ్మా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు? నీ మనసును ఎంతగానో బాధ పెట్టుకుంటూ ఉంటున్నావు. అలా బాధ పెట్టుకున్నంత మాత్రాన నీ యొక్క సమస్య తీరుతుందా? నీ యొక్క కష్టం తగ్గుతుందా? నువ్వు తప్పకుండా పోరాడాల్సిందే. అంతేకాకుండా నువ్వు నీ సమస్యను పరిష్కరించుకోవాల్సిందే. నువ్వే నీ జీవితాన్ని సర్దిద్దుకోకుండా ఏదో ఒకటి పోగొట్టుకున్నట్టు దుఃఖిస్తూ ఉంటే ఆ సమస్య తీరదమ్మా. నువ్వే ఒక అడుగు ముందుకు వేసి తప్పకుండా దాన్ని నువ్వు పరిష్కరించుకోవాలి. నువ్వు పోగొట్టుకున్న దాన్ని నువ్వు సృష్టించలేవు, కానీ నీకు కావాల్సింది మాత్రం నీ యొక్క తెలివితో, జ్ఞానంతో సృష్టించుకోవాలి. వచ్చిన అవకాశాన్ని వాడుకోవాలి. నువ్వు అనుభవిస్తుందంతా ఇహలోక సంపదే బిడ్డ.
నువ్వు అనుభవించే భోగం నిన్ను వేరొక సత్తు అనేది నీకు తెలియదా? కాబట్టి ఏది కూడా శాశ్వతం కాదు. అది నీకు తెలియాలని దాన్ని నువ్వు నమ్మాలి. ఇప్పుడు నువ్వు కష్టకాలంలో ఉంటే రేపు తప్పకుండా సుఖం వస్తుంది. ఇప్పుడు నువ్వు ఎంత పేదరికం అనుభవిస్తున్నా ఒక సంవత్సరము అంటే ఇంకా ఒక సంవత్సరం తర్వాత అయినా సరే నీకు కుబేరు యోగం కలుగుతుందమ్మా. డబ్బు పరంగా నువ్వు మంచి స్థాయికి వెళతావు బిడ్డ. ఎందుకంటే ఈ కష్టము ఈ కాలము ఇలాగే శాశ్వతంగా ఉండదు. తప్పకుండా కాలం అనేది మారుతుంది. నువ్వు అనుభవించే ఈ భోగం నిన్న వేరొకరిదని గుర్తుంచుకో. కాబట్టి నీ యొక్క బంధాలకి బాంధవ్యాలకి ముఖ్యం నువ్వు. అంతేకాకుండా నీతి నిజాయితీ ధర్మం వీటినే నమ్ముకో. నీది నీదిగా ఉన్నది అంటే ఈరోజు నీదన్నది వేరొకరిది సొంతమవుతుంది రేపు. కాబట్టి మార్పు అనేది ప్రకృతి సహజం. ఆ మార్పును నువ్వు స్వీకరించి తీరాలి బిడ్డ. అలా కాకుండా నాకే ఎందుకు ఇన్ని కష్టాలని బాధపడుతూ కూర్చుంటే రేపు రాబోయే సంతోషాన్ని అనుభవించలేవు. ప్రతిసారి ఈ అవకాశం అనేది నిన్ను వెతుక్కుంటూ రాదు. వచ్చినప్పుడు ఈ అవకాశాన్ని నువ్వు సద్వినియోగపరచుకోవాలి. ఎందుకంటే వచ్చిన అవకాశం నీ దగ్గరే ఉండిపోదు కదా. కాబట్టి ప్రతి దాన్ని వినియోగించుకోవడానికి నువ్వు ప్రయత్నించాలి. ఎప్పుడు అవకాశం వస్తుందో వెంటనే వినియోగించకపోతే వేరొకరు సొంతమయ్యి విజయం వారికి వరిస్తుంది. నీ యొక్క అవకాశాన్ని సృష్టించుకోవాలి. లేకపోతే నువ్వు జీవితంలో ఎదురు చూస్తూ ఉండడం తప్ప మరింక ఏమీ ఉండదు బిడ్డ. ఒక అడుగు ముందుకు కూడా వేయలేవు. ఎందుకంటే ఇక్కడ ఎవరు కూడా నీకోసం దారి వేరు. నీకోసం నువ్వే ఒక దారిని ఏర్పాటు చేసుకోవాలి. ఒక్కొక్క అడుగు వేసుకోవడానికి ఆ దారిని నువ్వే శుభ్రం చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడే ఎంతో వేగంగా ముందుకెళ్ళగలవు బిడ్డ. నీకు అంత త్వరగా గెలుపు అనేది వరిస్తుంది. అలా కాకుండా నాకింతే, నాకు ఏమీ రాలేదని కూర్చుంటే ఏమీ రాదు. ఆ భగవంతుడు నిన్ను పుట్టించినందుకు నీ బాధ్యతని నువ్వు నిర్వర్తించాలి. అంతవరకు మాత్రమే నీకు అధికారం ఉంటుంది. కాబట్టి నీ యొక్క బాధ్యత ఏమిటి, నీ యొక్క పనులేంటి నువ్వు తప్పకుండా చేసుకోవాలి తల్లి. ఫలితం కోసం ఆలోచించకూడదు, ఫలితం కోసం ఎదురు చూడకూడదు. ఎందుకంటే నువ్వు చేసిన పనికి తప్పకుండా ఫలితం వస్తుంది. అది నీ పని అంటే ఆ భగవంతుడు తప్పకుండా చూసుకుంటాడు. మనస వాచ అంటే సాధ్యమైనంత వరకు నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. ఎందువల్లంటే మనసు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో అప్పుడు నీలో మంచి ఆలోచనలు, మంచి జ్ఞానం, మంచి నిర్ణయాలు తీసుకునే శక్తి వస్తాయి. లా లాభాలు నష్టాల్లో మార్గం అనేది నీకు దొరుకుతుంది బిడ్డ. పరిగెత్తనీయకు, ఫలితం నీ సొంతం అవ్వాలి. అంటే ఏదైతే నువ్వు చేస్తున్నావో దాంట్లో నీ మనసు నిమగ్నమై ఉండాలి. ఇవన్నీ కూడా నీ భవిష్యత్తుకి మంచి దారులు, అలాగే గొప్ప మార్పుకు చేదోడు వాదోడుగా ఉంటాయి బిడ్డ. చాలామంది ఎంతో వ్యక్తి అంటే ఎంతో మంది వ్యక్తులను చూసే ఉంటారు కదా. అలాగే వారు ప్రపంచాన్ని త్యాగం చేసుకుని కూడా ఉంటారు. వారు పిల్లలు ప్రతి బంధాన్ని కూడా వదిలేసుకుంటారు. అది కూడా దేవుణ్ణి వెతుక్కోవడం కోసం కొంతమంది వెళ్తారు. ధ్యానం చేసి సేవ మరికొందరు చేస్తారు. వారికి ఎప్పుడూ భగవంతుడు కనిపించడు. దానితో వాళ్ళు సంతోషం అనేది అస్సలు లేకుండా పోతుంది. అలా ఎందుకు జరుగుతుంది? ఇక ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకో బిడ్డ.
భగవంతుడు ఆనంద ధ్యానం అంటే మనసులో ఈ ఆనందాన్ని మేల్కొల్పడం అంటే సేవని అర్థం. కాబట్టి భగవంతుడు నువ్వు ఇప్పుడు భక్తితో సేవ అనేది చేసినప్పుడు తప్పకుండా ఆ భగవంతుడు నీకు ఆనందాన్ని కల్పిస్తాడు. నీ బాబా చెప్పేది కూడా ఇదే బిడ్డ. నీ బాబాను నమ్మావంటే నీకు జీవితాంతం సంతోషమే. ఇక నీ జీవితంలో సంతోషం ఉంటే నీ మనసులో సంతోషం ఉండదా చెప్పు. నువ్వు ఏం తలుచుకున్నావో, ఏం చేయాలి అనుకుంటున్నావో అందులో రెట్టింపు ఫలితం ఇవ్వడం నీ సాయి వంతు. కష్టపడి పనిచేయడం, అలాగే ఫలితం ఆశించకుండా ప్రతి అవకాశాన్ని నువ్వు కష్టపడి ముందుకెళ్ళడం తప్పకుండా నీకు కాలం అనుకూలించడమే కాదు, రాజయోగం పడుతుంది బిడ్డ. నీకున్నటువంటి పేదరికం అంతా కూడా దూరం అవుతుంది. ఎప్పుడైతే నన్ను తాకావో నీకున్నటువంటి కష్టాలు సమస్యలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.